ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము ఈరోజు వీడియోలో సృష్టికి మాతృస్వరూపంగా లలిత అమ్మవారిని ఎందుకు భావిస్తారు అన్న దాని మీద వీడియో ఉంటుందండి. అందరూ తప్పకుండా చూడగలరు. కానీ అంతకంటే మొదటి అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అదొక హెల్ప్ చేయండి అండి అందరూ. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. ఈ సృష్టికి మూలం ఎవరంటే దేవుడని జవాబిస్తారు ఆస్తికులు. మరి ఆ దేవుడికి కూడా ఒక ఆవిర్భావము ఉండాలి. అందుకని సృష్టికి మాతృస్వరూపంగా లలిత అమ్మవారిని భావిస్తారు. ఆ అమ్మవారి మహత్తుని తలుచుకునేందుకు, ఆమెను ప్రసన్నం చేసుకునేందుకు లలితా సహస్రనామము ఒక గొప్ప సాధనంగా ఎంచుతారు. అమ్మవారిని లలితా త్రిపుర సుందరిగా పేర్కొంటారు. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలలో అందంగా ఉండేది అని అర్థం. కానీ త్రిపుర అనే మాటను మూడు కాలాలకు, మూడు స్థితులకు, మూడు శక్తులకు ప్రతీకంగా పేర్కొనవచ్చు. ఉత్తరాదిన ఈ అమ్మవారిని ఆరాధన చాలా ప్రాముఖ్యంగా ఉండేది. అక్కడి త్రిపుర రాష్ట్రానికి అమ్మవారి మీదుగానే ఆ పేరు పెట్టారు. లలితా సహస్రనామము ఆరంభంలోనే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి అనే నామాలు పలకరిస్తాయి. ఈ మూడు నామాలు కూడా సృష్టి స్థితి లయలకు ప్రతిరూపంగా కనిపిస్తాయి. ఆపై అమ్మవారి వర్ణన, చరిత్ర, మహత్తు అన్నీ క్రమంగా సాగుతాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇది అమ్మవారి పురాణము. ఒక నామం నుంచి మరొక నామము ఒక సూత్రంలాగా సాగిపోతూ ఉంటాయి. చాలా సహస్రనామాలలో పునరుక్తి కనిపిస్తుంది. ఒక నామం కూడా పునరుక్తి కాకపోవడం విశేషం అంటారు. ఊతపదాలు కూడా ఇందులో ఉండవు. ఒక్క మాటలో చెప్పాలంటే వ్యాకరణ పరంగా కూడా ఉత్కృష్టమైన స్తోత్రంగా పేర్కొంటారు. లలిత సహస్రనామంలో భండాసురవధ చాలా ప్రాముఖ్యంగా కనిపిస్తుంది. శివుని తపస్సును భగ్నం చేసే ప్రయత్నంలో మన్మధుడు కాలిబూడిదయిపోయిన కథ తెలిసిందే. ఆ భస్మం నుంచి వెలువడిన వాడే భండాసురుడు. ముల్లోకాల మీద యుద్ధాన్ని ప్రకటించి వణికించిన ఆ భండాసురుడు అమ్మవారి చేతిలో హతం కాక తప్పలేదు. మన్మధుని అవశేషమైన భండాసురుని ఇహపరమైన లోకాలకు ప్రతీకగా భావించవచ్చు. అమ్మవారి అనుగ్రహంతో ఆ కోరికను జయించి మోక్షాన్ని సాధించగలమని ఈ స్తోత్రం గుర్తు చేస్తుంది. లలితా సహస్రనామాన్ని చదవాలంటే కొందరు ధ్యానం, అంగన్యాసం, కరన్యాసం, పంచపూజ పంచపూజ ఉత్తర భాగాలను కూడా చదువుతారు. కుదరని పక్షంగా కేవలం సహస్రనామ స్తోత్రం వరకు పఠించినా సరిపోతుంది. ఇక హోమంగాను, అర్చనగాను, పారాయణంగాను భక్తులు తమ అభిష్టాన్ని అనుసరించి ఈ స్తోత్రాన్ని పఠించగలగడం మరొక ప్రత్యేకత. సాధారణంగా ఏదన్నా సహస్రనామంలో ఒకే తరహా ఆరాధనకు ప్రాధాన్యత ఉంటుంది. కానీ లలిత సహస్రనామంలో సగుణ ఆరాధన, నిర్గుణ ఆరాధన, త్రిమూర్తుల ఉపాసన, కుండలిని జాగృతి ఇలా అన్ని రకాల మార్గాలు కనిపిస్తాయి. అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు సాక్షాత్తు దేవతలే ఈ సహస్రనామాలను పఠించేవారట. ఆ నామాలను హయగ్రీవుడు అగస్త్యునికి బోధించగా వాటిని వ్యాసుడు బ్రహ్మాండ పురాణంలో పొందుపరిచారు. లలితాదేవియే ఈ నామాలను వశిన్యాది దేవతలచే స్తోత్రం చేయించుకుందని కూడా చెబుతారు. వ్యాసుని మనము ఆది గురువుగా భావిస్తాము. ఇక విష్ణుమూర్తికి జ్ఞానస్వరూపమే హయగ్రీవుడు. లలితా సహస్రనామము చివర్లో శ్రీ లలితా రహస్యనామ సహస్ర సహస్ర స్తోత్రం అని పేర్కొంటారు. అంటే ఇది అర్హులైన వారికి చెప్పాలన్న అర్థం వస్తుంది. ఇందులో పారమార్థికమైన గూఢార్థాలు చాలా ఉన్నాయని మరో అర్థం వస్తుంది. సాధకులకు, ఉపాసకులకు జ్ఞాన మార్గాన్ని సూచించే అనేకమైన రహస్యాలు ఇందులో ఉన్నాయని అంటారు. అమ్మవారి బీజాక్షరాలు, సృష్టి రహస్యాలు, అష్టసిద్ధులు, నవనిధులు, దశమహావిద్యలకు సంబంధించిన జ్ఞానం ఇందులో నిక్షిప్తమై ఉందని ప్రతీతి. ఎంత చెప్పుకున్నా లలితా సహస్రనామాల ప్రత్యేకత అంతకంతా మిగిలే ఉంటుంది. ఆ ప్రత్యేకత తెలిసినా తెలియకున్నా ఆ నామాలను శ్రద్ధగా పఠించినా విన్నా అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభించి తీరుతుంది. ఓం ఓం శ్రీ మాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.